Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై నాలుగవ తేదీ ఆరవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఆ ప్రభువు మహాకృపాక్షేమం వలన మనము జీవించగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సందేశాలను పరిశుద్ధాత్మదేవుడు అనుదినము మనతో మాట్లాడుతూ ఉన్నారు. అనుదినము ఆ దేవదేవుని కృప వలన మనము ఆత్మదేవుని ఆహారాన్ని భుజిస్తూ ఉన్నాం. నా సహోదరులు నా మీద కోపించి ద్రాక్ష తోటకు నన్ను కావలి కత్తెగా ఉంచిరి, అయినను నేను నా తోటను కాయకపోతిని అని షూలమిత్ ఇక్కడ చెప్తోంది పరమగీతములో ఒకటవ అధ్యాయము ఆరో వచనములో. పిల్లరా, అక్కడ తోటలు అనే తోట ద్రాక్ష తోట. అలాగే ఈ తోటలు ఏదెను తోట, నాబోతు ద్రాక్ష తోట, శృంగారవనములు, ఉద్యానవనము, యెహోవా తోట, నీరు కట్టిన తోట, నీరు పారు తోట. ఈ తోటలు కొన్ని ముఖ్యమైనవి బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ నిన్నటి దినము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనములో నీరు కట్టిన తోట, నీవు నీరు కట్టిన తోట వలెను నిత్యము ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉందువు అని దేవుడు తన భక్తుని ద్వారా వాగ్దానం చేస్తాడు. ఆ విధంగా దేవుడు ఆశీర్వదిస్తాడు.
నీరు కట్టిన తోట నిత్యము పచ్చదనంతోనే వెలసిల్లుతుంది. చాలా రమ్యంగాను అందంగాను శోభాయమానంగాను ఉంటుంది. పిల్లరా, ఆ పంట పొలాల్లోకి వెళ్ళినప్పుడు, ఆ తోటల్లోనికి వెళ్ళినప్పుడు, ఆ గట్టుల మీద నడుస్తూ ఉంటే ఆ పచ్చని ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చల్లని గాలి, ఆ పచ్చని వాతావరణం. ఒకవేళ మంచి ఎండ ఎండాకాలమైనా సరే తోటలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఎండ అనిపించదు. కారణం ఏంటనగా ఆ తోట నీరు కట్టిన తోట, అది నీటితో నింపబడి ఉంటుంది కాబట్టి ఆ వేడిమిని అది తీసుకొని చల్లదనాన్ని ఇస్తుంది మనకు. ఇంకో సంగతి చెప్పనా, ఈ పచ్చదనం అనేది కంటికి చాలా మంచిదట, కంటి చూపుకు. కావున ప్రియులారా, ఒక తోట మంచి ఫలింపు రావాలంటే అది నీరు కట్టిన తోటగా ఉండాలి. పంటలు బాగా పండాలంటే నీరు పుష్కలంగా ఉండాలి. నీరు అనేది చాలా చెట్టు బ్రతకడానికి చాలా ప్రాధాన్యం. ఎంత ఎరువేసినా, ఎంత పోషక పదార్థాలు కలిగిన ఎరువులు వేసినా నీరు లేకపోతే అది ప్రయోజనం లేదు. ఇక్కడ నీరు అనగానే దేవుని వాక్యము మరియు పరిశుద్ధాత్మ దేవుడుగా మనము గుర్తించవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ నింపుదల లేకపోతే నీ ఆత్మీయ జీవితము పచ్చగా ఉండదు. నువ్వు ఆత్మీయ ఫలములు ఫలించాలి అంటే పరిశుద్ధాత్మని నింపుదల అవసరము. ఆత్మీయంగా నువ్వు ఎదగాలి అంటే పరిశుద్ధాత్మని నింపుదల అవసరం. పరిశుద్ధాత్మని నింపుదల లేకుండా, పరిశుద్ధాత్మని నడిపింపు లేకుండా, పరిశుద్ధాత్మని ఆలోచన లేకుండా ఆత్మీయ జీవితము ఫలించదు, ఫలించదు. ఎప్పుడు నిత్యము ఉబుకుచుండు నీటి ఊటలాగా, జీవజలముల ఊట అంటాం. ఈ జీవజలములు దేవుని యొక్క వాక్యము అని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఊటలు, ఊట నీరు ఆరోగ్యానికి మంచిదట. బాగా ఊటుండే బావిలు, బావి ఊట ఉండే బోర్లు కానీ ఆ చుట్టూ ఉన్న పొలాన్నంతా తడపడానికి తగినంత నీరుని అందిస్తుంది. ఈ దినం నీరన్నీ చేదినా, ఈ దినం ఈ దినం నీరన్నీ తోడినా ఆ రాత్రికాల సమయం గడిచి ఉదయకాలం సరికి మరలా నీటితో నింపబడుతుంది. అది దేవుని యొక్క వాక్యం, పరిశుద్ధాత్మ. రెండు, దేవుని వాక్యము జీవజలముల ఊట అన్నాం. అది ఊరుతూనే ఉంటుంది. అది ఎప్పుడు ఎండిపోదండి. ఎండిపోయిన తోటలాగా ఉండకూడదు విశ్వాసి. విశ్వాసి నీరు కట్టిన తోటలాగా ఉండాలి. దేవుని బిడ్డలు నీరు కట్టిన తోటలాగా ఉండాలి. ఎప్పుడు నీ జీవితంలో పచ్చదనమే ఉండాలి, ఆశీర్వాదమే ఉండాలి. నిత్యము ఉబుకుచుండు నీటి బు బుగ్గలాగా ఉండాలి, నీటి ఊటలాగా ఉండాలి. జీవజలముల ఊట, జీవజలములు నీలో పొర్లి పారాలి. నిత్యము అనగా దానికి ఎక్కడ కూడా స్టాపింగ్ లేదు, నో ఎండింగ్.
ప్రియా దేవుని బిడ్డలారా, అనేక ఆత్మీయ ఫలములు ఫలించి ఈ లోకంలో ఉన్న అందరినీ నువ్వు తృప్తిపరచాలి. ఇప్పుడు ఒక మంచి మామిడి తోట ఉందండి. ఆ మామిడి తోటలోకి వెళ్తే ఈ కాలం నీకు ఇష్టమైన కాయని కోసుకొని తినొచ్చు. అనేక మంది ఆకలి తీరుస్తుంది కదా, క్షుద్బాధను తీరుస్తుంది కదా. ఎంత బా ఎంత చక్కగా ఆ మామిడి తోటలో చల్లని గాలి. చాలామంది ఫామ్ హౌసులు కట్టుకుంటారు తోటల్లోనే. అక్కడే పశువులు, మేకలు, గొర్రెలు వాటన్నిటిని పెంచుకుంటూ అక్కడ నివసిస్తూ ఉంటారు. ఎందుకు? చాలా నెమ్మదినిస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. అక్కడ ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు భుజిస్తారు. పచ్చని పళ్ళు, ఆకుకూరలు, ఈ పెస్టిసైడ్స్ లేని ఫుడ్డు. కారణం ఏంటనగా ఆ తోటలలో ఆరోగ్యం ఉంటుందని, ప్రశాంతత ఉంటుందని. కానీ నీవు నీరు కట్టిన తోటలో తోటలా నువ్వు ఉంటే, నిత్యము ఉబుకుచుండు నీటి ఊటలా నువ్వు ఉంటే, ఆరోగ్యకరమైన, ఆశీర్వాదకరమైన, ఆనందకరమైన, సంతోషకరమైన, సమాధానకరమైన జీవితాన్ని ఆ దేవదేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో నీకు సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, అంతా కల్తీయే. ఒకవేళ ఏదైనా సంతోషం ఉందా, సమాధానం ఉందంటే అది కూడా కల్తీయే. That is not original. Originality కావాలంటే నీరు కట్టిన తోటలో ఉండాలి, యెహోవా తోటలో ఉండాలి. నిత్యము నీవు ఫలాలు ఫలిస్తూ అనేక మందికి ఆకలి తీర్చే బిడ్డగా నువ్వు ఉంటావు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించే ఆశీర్వాదం ఏమిటనగా, నీవు నీరు కట్టిన తోట వలెను నిత్యము ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉందువుగాక. హల్లెలూయా. అలాంటి కృప ఆ ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించమా? రండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. సియోనులో నుండి నా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, తిరుగా మరలా రేపటి దినం కలుసుకుందాం. Have a good day.